Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్స్ లో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number 6281605420.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గం కొల్లిపర మండలంలోని కంచవరం, కమతంవారిపాలెం, అత్తోటపల్లె, అత్తోట యాదవపాలెం, దంతలూరు, చెవులూరు, సిరిపురం గ్రామాల్లో జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ముందుగా గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి వారితో ముచ్చటించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారితో మాట్లాడుతున్నప్పుడు గ్రామస్తులు పలు సమస్యలు మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. మనోహర్ గ్రామస్తులు చెప్పిందంతా సానుకూలంగా విని రాబోయే రోజుల్లో మీ సమస్యలను తీరుస్తానని, మనందరం సమిష్టిగా మన ప్రాంతాలను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్దామని, దానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని.
అదండి నాకు మీకోసం ఎదురు చూస్తున్నాం మేము, ఎదురు చూస్తున్నాం.
ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకని ఈరోజు మరి మాకేం తెలుసు?
అత్తోటకు వచ్చినాయి, పల్లెకి వచ్చినాయి, జనసేనకి వేసామని చెప్పి పాలెం వరకు అసలు ఇవ్వలేదు.
అది అసలు ఈ పాలానికి ఏం జరగట్లేదు అసలు,
ఒక్కరికి కూడా ఇవ్వలేదు.
అవునా?
ఏమి జరగట్లేదు మనకు అసలు. కాకపోతే పెన్షన్ పట్టుకొస్తున్నారు.
ఇంతవరకు పథకం లేదు మాకు. ఇంతవరకు ఇళ్ళ స్థలం ఇంతవరకు అసలు లేదు.
ఒకళ్ళు కోడి అసలు
ఇంతవరకు 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఇంతవరకు ఇళ్ళ స్థలం ఎవరికి ఇవ్వలేదు ఈ ఊళ్ళో.
2 సార్లు 3 సార్లు అన్ని వాళ్ళకి ఇచ్చారు. మన ఊరు ఈ ఊరు మీరే చెయ్యాలి.
అట్లాగే అంటున్నారా?
ఇవ్వలేదండి. 125 కోట్లు 125 కోట్లు అన్నీ వేసామని చెప్పి అసలు కట్ట కట్టుకొని పోయింది.
2 3 సార్లు ఇచ్చారు ఊళ్ళు ఊళ్ళకి, మాకు అసలు
మేము 14వ వార్డు నెంబర్ వెంకయ్య బాబు తిరిగాడు కదా, మొత్తం
అవును,
ఒక్కసారి అన్నీ లేదు ఈ ఊరికి అసలు.
వేసామని అసలు మాకు ఇవ్వట్లేదు ఏది.
మీరు చెయ్యాలి ఆ పని.
ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నా, సరేనా? ఖచ్చితంగా.
ఉంటాను. అక్కడ నేను చూస్తున్నాను కానీ పాపం ముగ్గురు పడ్డారు. ఒకళ్ళు అయితే మా క్లాస్ వాడే పడ్డాడు కూడా. అంటే రోడ్డు అది సరిపోవట్లేదు సైజు చిన్నదైంది కదా. ఇప్పుడు ఒక లారీ వస్తుంది అనుకో, బస్సు ఒకటి ఎదురు వచ్చేసంటే వీళ్ళందరూ ఆగిపోవాల్సి వస్తుంది. లేదనుకో యాక్సిడెంట్లు అవుతుంది. నేను చూస్తున్నా 3 అయినాయి కాలేజీకి వెళ్ళి వస్తున్నా కదా.
ఆ రోడ్ 100% 4 లేన్ చేయాలమ్మా. అది అదే కదా, అదే మాట
అది చేయాలి సార్, చాలా ఇబ్బందిగా ఉంది అసలుకి. అసలు మార్నింగ్ అయితే అసలు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతుంది అసలు. అందుకే మమ్మల్ని బస్సుకి పంపిస్తున్నారు బైక్ వదిలేసి కూడా.
వాస్తవం కదా, డేంజరస్ కదా.
పొద్దున్నే 4:30కి వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ నుంచి బస్సుకి అయితే కేఎల్ యూనివర్సిటీ. అది మెయిన్ చాలా సమస్య అయింది సార్. ఇప్పుడు ఇదన్నా కానీ మనం అంటే ఒక అలా ఇది ఊళ్ళో అనుకో కొంచెం అడ్జస్ట్ అవుతాం, విలేజే కాబట్టి ఏముండదు. అదైతే చాలా ఇబ్బందిగా ఉంది అసలు.
ఇది అడ్జస్ట్ అవడం కూడా పొరపాటేగా.
ఇప్పుడు అంటే మీరు ఇదంతా మీ మీదే డిపెండ్ అయి ఉంది సార్.
ఖచ్చితంగా నిలబడతా, చేద్దాం.
ఖచ్చితంగా అందరు చేద్దామన్నారు సార్, చేద్దామని కాదు, పలానా టైం కల్లా చేస్తాం మేము వచ్చి అలా మంచిగా నమ్ము.
నేను గతంలో శాసనసభాపతిగా ఉన్నప్పుడు, శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొల్లిపర మండలంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసాము, రోడ్లు ఏ విధంగా చేసాము, వంతెనలు ఏ విధంగా చేసాము, ఇందాక జీవరత్నం అన్నట్టు వ్యక్తిగతంగా సంక్షేమం కూడా ప్రతి కుటుంబానికి చేరే విధంగా చేశాం. ఇప్పుడు ఏంటంటే బటన్లు నొక్కేసాం, బటన్లు నొక్కేసాం అన్నారు, కానీ బటన్లు నొక్కింది ఎన్ని కుటుంబాలకు ఆదుకున్నారు, ఎట్లా ఉపయోగపడింది, నిజంగానే వాళ్ళని పేదరికం నుంచి పైకి తీసుకురాగలిగామా, అటువంటి అంశాలు మర్చిపోయారు వీళ్ళు. సో మనస్ఫూర్తిగా మేము అందరం ఈరోజు ప్రయాణం చేసి వచ్చింది దేనికోసం అంటే, మొదటి అడుగు ఏదో మనం ఎన్నికల ప్రచారం చేసే ముందు పెద్దలను ఒకసారి కలిసి ప్రతి గ్రామంలో కూడా రాబోయే రోజుల్లో కలిసిమెలిసి మనం మంచి వాతావరణంలో ముందుకెళ్దామనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. జనసేన పార్టీ నుంచి మాకు మండలాధ్యక్షుడిగా వెంకయ్య ఉన్నాడు అత్తోట నుంచి. అదేవిధంగా ఇక్కడ మీ అందరికీ తెలుసు, కోటిరెడ్డి గారు ఉన్నారు, సామిరెడ్డి గారు ఉన్నారు, ఎప్పుడు చూసినా గోవర్ధన్ రెడ్డి గారు ఉంటారు, వీరారెడ్డి గారు ఉంటారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. అందరం కూడా సమిష్టిగా ఒక మంచి ఉద్దేశంతో, తన మన అనే భావన ఎక్కడా లేకుండా, ఇది కేవలం మన ప్రజల కోసం, మన ప్రాంతం కోసం ఉమ్మడిగా మనం పోరాటం చేస్తున్నాం అనే ఆలోచనతోటి మనం ముందుకు వస్తున్నాం. సో మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా మళ్ళీ తిరిగి వస్తాం. మీ ఊరు వచ్చినప్పుడు తప్పకుండా మనం కొన్ని వీధుల్లో నడిచి పెద్దలందరినీ కూడా కలుసుకుంటూ మీ సమస్యలు ఏంటో తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా నా వంతు నేను సహాయం అందిస్తాను. ఎందుకంటే నేను గమనించింది ఏంటంటే సిమెంట్ రోడ్లు వేసాం, అన్ని కాలనీలో వేసాం, అన్ని గ్రామాల్లో వేసాం. ఈ 5 సంవత్సరాలు మాత్రం ప్రతి సిమెంట్ రోడ్డుకి సైడ్ కాలువలు తవ్వి మనం సైడ్ కాలువలు వేయాలి. మరుగునీటి ఏదో దారి చూపించే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మీకు ఆ రోజు మంచినీటి పథకం ద్వారా వరబాపురం నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టి కొల్లిపర మండలంలో ఎవరికి కూడా రక్షిత మంచినీటి పథకం కింద ఇబ్బంది కాకూడదని మనం ప్రయత్నం చేశాం. దాన్ని చాలా చాలా గ్రామాల్లో ఇంకా ఆగిపోయింది ఆ పథకం. దాన్ని విస్తరించాలి, పైప్ లైన్లు వేసుకోవాలి, ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలని మన ఉమ్మడి కార్యాచరణలో, మన ఉమ్మడి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో మనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం. మన ప్రాంతం కోసం, మన అభివృద్ధి కోసం కొల్లిపర మండలాన్ని మరొకసారి మన అభివృద్ధి పందాలు నడపాలంటే అందరి సహాయం అవసరం. ఆ ఓట్ల సందర్భంగా మీరు ఆలోచించాల్సింది మన అభివృద్ధి. మన అభివృద్ధి చేసుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది. దాన్ని మీరందరూ కూడా గుర్తించాలని, అదేవిధంగా మనకు ఒక మంచి అభ్యర్థి మనకి పార్లమెంట్ కోసం పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారు. బాగా చదువుకున్నాడు, డాక్టర్, అమెరికాలో ఆయన కష్టపడి బాగా సంపాదించిన వ్యక్తి. కానీ మరొకసారి మన దేశానికి తిరిగి వచ్చి ఏదో చేద్దామనే ఆలోచనతో వచ్చిన తపనతో ఉన్న వ్యక్తి. సో పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పార్లమెంట్ కోసం సైకిల్ గుర్తు కోసం ఓటేయాలి. అదేవిధంగా గాజు గ్లాసు, ఆ గాజు గ్లాస్ సింబల్ అనేది మీరు అర్థం చేసుకుని శాసనసభ కోసం మీరు ఈ 2 ఓట్లు ఉంటాయి కాబట్టి మనకి పార్లమెంట్కి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. సో ఎంపీకి ఏమో సైకిల్ గుర్తు, ఎమ్మెల్యేకి ఏమో గ్లాస్ గుర్తు కోసం మీరు ఓటేసేటట్టు మీరు అందరూ కూడా అందరికీ ఈ విషయం చెప్పి మనం రేపటి రోజున చేయబోయే కార్యక్రమాల్లో ప్రచారంలో భాగంగా మరొకసారి మేము అందరం కలిసి వస్తాం.